గుమ్మనున్నా నన్ను ఖరాబ్ చేద్దాను, నీ మడ్డ కొడతారా?
ఏ కొట్టుకో కొట్టుకో,
ఏంది?
తీసేయ్ పాయింట్ తీసేయ్.
లోపల ఏం లేదు, లోపల ఏం లేదు. జిటిలే వేరు నీ ఇష్టం.
డీజే టిల్లు పేరు విన్ని స్టైలే వేరు, సోకేమో హీరో తీరు.
నువ్వు నన్ను తట్టేసి నువ్వు 4 అడుగులు వేస్తే నీ మడ్నాన్ని గుడిసినట్టే,
నాలుగు 40 అడుగులు వేస్తా నేను.
ఎదవా ఎదవబాడు.
నీ మడ్నాన్ని గుడిసినట్టే. తలక ఖరాబ్ అయిపోతుంది. ఈ బెదరు
నేను అదే చెప్తున్నా మచ్చా.
నీ డబ్బు వస్తుంటే నా మడ్డ సరే పార.
ఇగో మచ్చా బీడి, ఇగో మందు ఉందిగా, ఆడనే ఉంది మందు. ఈరోజు మనం డాన్స్ నేర్చుకుంటున్నాం. ఓకే, నువ్వు స్టూడెంట్వి, ఈయన సార్ డాన్స్
ఓకే
మాస్టర్
మాస్టర్ మాస్టర్ ఉండు, నాకు నచ్చితే చేస్తా, లేకపోతే నాకు తెలవంది నువ్వు వేస్తే నాకు తెలియదురా అని అంట.
నేర్పించే సార్, మాస్టర్, నేను కూడా మాస్టర్.
ఎట్టే అంట, అదేనే అంట.
రా అంటావా మాస్టర్ని? రా
అట్లా కుదరదు, నా డ్యాన్స్ స్కూల్ ఇది.
సరే సార్,
అది మాస్టర్ మాస్టర్
సార్ నేను మాస్టర్ మాస్టర్ అను.
మాస్టర్ కాదు సార్ అన్ని ఇంకంతా ఏమే
సరే సార్ అను, కానీ నేను చేసినట్టు చేయాలి.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
అయితే చూస్తా.
సూటు కాదు, చెయ్యాలా.
ఏ నాకు నచ్చితే.
అట్లెట్లుంటుంది డ్యాన్స్కి వచ్చినప్పుడు స్టెప్.
హలో బెదరు, ఎగస్ట్రాలు మాట్లాడుతున్నావు సార్ నువ్వు కూడా.
ఇగో చెప్తున్నా నేను.
ఏ డాన్స్.
నువ్వు అదే ఏ అయ్యముడ్రా ఉండు సార్, ఉండు సార్, Sir sir sir.
అరే నా మాటిను.
కాదు
ఏ నవ్వ కొడతా నవ్వుతే. ఇట్లా ఇట్లా అను, ఇట్లా అను. ఫస్ట్ స్టెప్ ఇట్లా, ఈ బ్యాక్ అనాలి, ఇది బ్యాక్, ముడ్డి వెనక్కి అనాలి ఇట్లా.
మంగు పిత్తద్దు.
ఎత్తరాదులే.
ఈ ఫస్ట్ స్టెప్ ఇగో ఇట్లా 1 2 3 అను.
1 2
నా జిందగీ పిచ్చా, నా జిందగీ.
ఇగో వెయిట్, దెబ్బలు తింటావు,
పురుగుల పట్టి చేస్తావురా నా కొడక.
గాలి ఉండదు.
డాన్స్
ఒకటైంది, ఒకటైంది.
యా
ఇగో ఇట్లా
నెక్స్ట్
వా ఇగో ఇగో
ఇట్లా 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 అనాలి అను.
అద్దా
పేడ పేడ దులిపినట్టు కాదు.
సత్య
ఇగో పేడ దులిపినట్టు కాదు, మాస్టర్ చెప్పింది సక్కా చేయి.
అదే అబ్బా చేస్తా ఉండేది.
ఇట్లు ఇట్లేంది మరి కాలు? ఇగో ఇట్లే రావాలా. ఇది చెయ్యి, లేప్ లేప్.
ఒక కాలు పైకి లేపు,
ఈ బొటన్ వేలు కింది కానీ
ఇట్లనే ఆపు, ఆపు కొంచెం ఇట్లనే ఆపు, ఆపు ఆపు, ఇంకా పైకి అను కొంచెం, ఇంకా పైకి అను,
ఆపు ఆపు, పైకిలాను, ఇట్లాను
ఇంక రాదు
అటు తిప్పు.
ఇట్లాను.
అమ్మ.
ఇట్లా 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 అను. అరే ఏ నీకు డ్యాన్స్ రాదు, ఏం రాదు, ఈ చేయనీకి వచ్చినావు అంట మళ్ళా.
అరే
చక్కగా చేయాలంటే చేస్తారు.
ఏ చక్కగానే చేస్తా ఉండే సార్.
మాస్టర్ చేస్తారు మాస్టర్.
సార్ చక్కగానే ఉండు, చక్కగానే చేస్తా ఉండేది.
ఏడ చేస్తున్నావు చక్కగా? ఏడ చేస్తున్నావు చక్కగా? ఒక్కటి చెప్తే ఒకటి చేస్తున్నావు.
ప్యాంట్ టైట్
పాయింట్ టైట్ అంటే లుంగేసుకో.
గాలి వస్తుంది.
లుంగి లేదా?
లేదు, లోపల ఏం లేదు, లోపల ఏం లేదు.
తీసేయి పాయింట్ తీసేయి.
ఏ క్లాస్ రూమ్లో నువ్వు క్లాస్ రూమ్లో నవ్విస్తున్నావు, నాకు నచ్చట్లా.
Thank you.
ఇగో చెప్తున్నా, మంచి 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 మర్యాద చెప్తున్నా, చెయ్యి. నేను చేసినట్టు చేయకపోతే బాగుండదు చెప్తున్నా. ఈ క్లాస్ నాది, చెయ్యి. చేయాలనా?
మీరు ఇద్దరు పోటీ పోటీ వేసుకొని చేయండి. పోటీ, ఇద్దరికి పోటీ, డాన్స్ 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 పోటీ.
పైకి లే. నేను అన్నట్టు అనేస్తే చాలు నువ్వు.
చెయ్యి చెయ్యి చెయ్యి.
ఇట్లా అంటే డాన్సా? అదొక డాన్సా?
హలో బెదరు,
Cool baby cool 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 baby cool.
పందెం వేసుకున్నా మేడం.
ఏడ వేసుకున్నాడు? నీకు రాదు పీకాదు, పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ పల్లా.
గస వస్తా ఉంది.
అన్నయ్య, ఈ నా కొడుకుని నమ్మద్దండి.
నాకు నేను ఇంకా మెంటల్ అయిపోతాను.
దేనికి మెంటలు? డాన్స్ నేర్చుకోమంటే మెంటలా?
మీరు తెలిసేది చేయండి రా.
నేను చేస్తున్నా.
తెలవకుండా ఉండేది ఎట్లా చేస్తారు స్వామి?
అదే డాన్స్ అంటారు.
నేను చేయను అట్టాడే, నచ్చితే చెయ్యి, సరేనా? నువ్వు
నేను చేసుడుగా.
నేను కూడా సరే గోసిపెడతా. నువ్వు డాన్స్ అంటే ఇది డాన్స్ కాదు, ఎగిరేది డాన్స్.
ఎగురు నువ్వు నేర్పి, నువ్వు నేర్పి, నువ్వు నేర్పి, నువ్వు నేర్చుకుంటావు.
సరే. నువ్వు నేర్పి మరి.
జటిలే వేరు నీ ఇష్టం.
డీజే టిల్లు పేరు విన్ని స్టైల్ వేరు, సోకేమో హీరో తీరు.
డాన్సా?
రాకేష్ మాస్టర్ స్టెప్ వేయండి. రాకేష్ మాస్టర్ స్టెప్.
నా రాను.
ఇదో 1 2 రాకేష్ మాస్టర్.
ఇగో
నువ్వు
నేను మాస్టర్నే.
ఇగో
నువ్వు కూడా మాస్టర్.
ఏ ఎక్స్ట్రా
హలో, ఏ ఉండరా, ఉండు సార్.
చెప్పు. మాస్టర్ నేర్పించడానికి వచ్చారు ఇక్కడ, మీరు మాస్టర్
వాయుముడు,
సార్ని వాయుముడు అంటావా?
వచ్చారు.
వాయుముడు అంటే నోరు మూమన్నా.
సార్ని నోరు మూయి అంటావా?
మాస్టర్ని నేను ఇక్కడ.
అరే ఆగ్రా, మచ్చ కోపం వస్తుంది, ఆగ్రా ఆగ్రా.
మాస్టర్ని ఎవరైనా నోరు మూయి అంటారా? కోపం గీపం చల్లదీడా డాన్స్ ఈడా.
అన్నా
ఏ మీరు ఏమైనా చేసుకోండి, నేను పోతా.
మాస్టర్ని చూపిస్తే ఎలా?
దా చెయ్యి దా. ఇవాళ నేను నీ గురువుని.
ఏ కానీ కానీ
కానీ కూర్చో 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 కూర్చో.
రాకేష్ మాస్టర్ స్టెప్ చెప్పు.
ఇచ్చి చెయ్యి
కొట్టు
చెయ్యి, కమా
చెయ్యి
కొట్టు.
కమా కొట్టు.
చెయ్యి. ఇప్పుడు చెయ్యి చెయ్యి చెయ్యి.
చెయ్యి.
తప్పు తొల్ల గిల్ల నాకు తట్టద్దు.
మాస్టర్
నువ్వేమనుకుంటావో జిగ్గు జిగ్గా
చేసినట్టు చెయ్యి మరి.
అద్దు, నాకు రాదు.
ఏ తొక్కుడు బిల్ల కాదు.
నాకు రాదు.
కమలా సార్.
ఏ, నాకు రాదు. రాదు, చెప్పేస్తున్నా కదా.
ఇంకోటి, ఈసారి చేయకపోతే బాగుండదు. ఈసారి నేను తట్టేస్తా నేను.
30. 30.
ఈసారి చేయకపోతే తట్టేస్తా.
30.
ఇప్పుడు
నువ్వు తట్టేసి 4 అడుగులు వేసేరా చాలు.
ఇగో.
నువ్వు నన్ను
ఏయ్, చెప్పేది విను.
రోషానికి బతికే నా కొడుకుని నేను.
నేను రోషంతో బతికారు కొడుకుని.
నువ్వు నన్ను తట్టేసి నువ్వు 4 అడుగులు వేస్తే నీ మడ్నాన్ని గుడిసినట్టే.
నాలుగు 40 అడుగులు వేస్తా నేను.
ఎదవా ఎదవబాడు.
నీ మడ్నాన్ని గుడిసినట్టే.
ఏ ఏ
మాస్టర్.
అన్నా, బ్రేక్ బిడి తగాలి.
బ్రేక్ లేదు, బీడి లేదు.
బ్రేక్ చేయరా.
ఎందుకు డాన్స్ నేర్చుకుంటే అట్లా చేస్తావా?
ఉండు, దమ్ము కొట్ట ముందే వేసిన ఉండు, ఉండు, నా దమ్ము కొట్టలేదు.
మచ్చా, Dance నేర్చుకో మచ్చా. నువ్వు డాన్స్ అంటే ఎందుకు? నీకు డాన్స్ రాదు, ఏం రాదు, ఎందుకు పెద్ద పెద్ద మాటలు మాట్లాడతావు? చిచి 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 చిచి, గబ్బు వాసన వస్తున్నావు మచ్చా.
ఉండు, భక్తి మాల ఉండాలి.
ఇటు నేను తీసిస్తా.
ఎండదు ఉండు, ఏడున్నది అద్దబ్బా.
నేను ఇస్తా కదా. ఏంది?
బీడి బీడి.
ఏమన్నా పట్టు.
ఈయన భక్తిమాల అది ఈయన.
తర్వాత తాగలే.
ఈ బెదరు.
తర్వాత డాన్స్ చేద్దాం కదా.
నాకు తలక ఖరాబ్ అయిపోతుంది ఈ బెదరు.
నేను అదే చెప్తున్నా మచ్చా.
ఏ, పారా, ఏయ్! ఆపదు. నీ డబ్బు వస్తుంటే నా మడ్డ సరే పారా.
ఇగో మచ్చా బీడి, ఇగో మందు ఉంది, ఆడనే ఉంది మందు.
అమ్మందంగా వాడు చూడు ఎట్టా పని చేస్తున్నాడు.
ఎందుకు మచ్చా కోపడతావు?
అంతే అది.
ఈ ఎట్లా చెయ్యొద్దు మచ్చా.
సరే బీడి నాకు తెలిస్తే చేస్తాను.
ఇది నేను వెలిగిస్తా మచ్చా.
ఆహా, నీ ఆవస నాకు వద్దు.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
నీ ఆవసే నాకు వద్దు.
నేను వెలిగిస్తా, నేనే వెలిగిస్తా.
వద్దు.
నేను బీడి తాగనియా.
ముగిచ్చి.
నేను తాగనియా బీడి.
ఎందుకు తాగ నువ్వు?
నేను వెలిగిస్తే నేనే వెలిగిస్తా.
నువ్వు వెలిగి కావాలంటే తాగే బీడి ఇచ్చేస్తా. గుమ్మనున్నా నన్ను ఖరాబ్ చేద్దాను, నీ మడ్డ కొడతారా?
ఏ కొట్టుకో కొట్టుకో.
ఏంది?
కూల్.
ఏమి?
Cool cool.
నీతో ఇదేరా ప్రాబ్లం. సెంటీమీటర్ చనువిస్తే కిలోమీటర్ దూసుకెళ్ళిపోతావు.
రెండే పప్పులు తాగు మచ్చా.
ముందు ముందు 150 రూపాయలు
తాగేసినావు కదా, తీ మళ్ళా తీ బయటికి. నా మీద కోపడుతున్నావు నా మీద?
అవును, నీ మీదనే.
నేను ఎవరు తెలుసా నీకు?
నువ్వేం కోటి పెద్ద రామారావు నాగేశ్వరరావు ఉండా?
తెలియదు నాకు.
చంద్రబాబు నాయుడు వాళ్ళ అన్న కొడుకేం కాదు నువ్వు.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా.
నెలకు ఒక పారు మాట్లాడుతూ ఉంటాను.
నువ్వా? ఎవరితో?
చంద్రబాబు నాయుడుతో.
నువ్వా? ఏ నువ్వు అబద్ధాలు మొత్తం. బిడి తాగుతావు, మళ్ళా దగ్గుతావు, ఏమన్నా అంటే మా పేరు వేస్తావు, కరెక్టా?
తప్పు తప్పే, శుద్ధ తప్పే.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
1 2 3 నాదొచ్చి గూడు.
నిన్నే అంటుండు మచ్చా.
నేనా? నన్ను చెడగొట్టేది మొత్తం నువ్వే, నాకు తెలుసు. చెడగొట్టేది మొత్తం నువ్వే.
తాగ ఎగ్గస్తాడు తాగతావా? నేను తాగనని చెప్పు.
కాదు, ఇగో ఇగో అది కాలుతుంది, అది తెలుసుగా కాలుతుంది.
నాకు కాలేదా? చూడు చేత్తోనే దోసినాను మళ్ళా.
మనిషిలా కాలుతుంది అది.
ఎదవా ఎదవబాడు.
అంటే ఇప్పుడు జంతువు అంటున్నావు?
ఇది చెప్పలేం. నేను అది నా నోటితో రాదు కదా.
టైం అవుతుందా?
మాస్టర్ ఇక్కడ పట్టుకొని.